చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్ బిగ్ హాట్లో ఈ బాక్స్ రావడం జరిగినది. ఈ బాక్స్ మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. ఇది నేను ఆన్లైన్లో బిగ్ హాట్లో తీసుకువచ్చాను. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై కవర్ను కట్ చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది నేను ఆన్లైన్లో 1500 రూపాయలకు తేవడం జరిగినది. ఇది బిగ్ హాట్లో వచ్చినటువంటి అగ్రికల్చర్ ప్రోడక్ట్ అయినటువంటి సింజెంటా విర్టాగో రైతు మిత్రులారా. దీన్ని మనం ఈరోజు అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. ఈ సింజెంటా విర్టాగో వచ్చేసి వరి పొలంలో పురుగును చంపుతుంది. అదేవిధంగా అధిక పిలకలు రావడానికి కూడా సహాయపడుతుంది. ఇది 5 కిలోల ప్యాకెట్. దీని యొక్క రేటు మనకు 1500కు రావడం జరిగినది. ఇది 2 ఎకరాలకు వాడుకోవచ్చు రైతు మిత్రులారా. ఇగో ఇక్కడ ప్యాకింగ్ నుంచి అట్టలను నేను తీసేసాను. బాక్స్ నుంచి నేను ఇగో సింజెంటా విర్టాగో పురుగు మందును తీయడం జరిగినది. 5 కిలోల ప్యాకెట్ 1500 రూపాయలకు రావడం జరిగినది రైతు మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రైతు.